హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. డబుల్ బెడ్రూమ్ హౌస్, 100 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు. ఇంటి కొలతలు వచ్చి 21 ఎడల్పండి, లోతు 43. 100 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన డబుల్ బెడ్రూమ్ హౌస్. ఈ యొక్క హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు బస్ స్టాండ్ నుంచి మంగళగిరి రోడ్డు, మన బెస్ట్ ప్రైస్ దాటంగానే వాసవి నగర్ అంటారు. ఇది మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ యొక్క హౌస్ లొకేషన్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. 100 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన హౌసు గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. మున్సిపల్ వాటర్ సౌకర్యం కూడా కలదండి. G+1 municipal approval plan కలదు. అలానే మీకు బ్యాంక్ లోను సదుపాయం కలదండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. 100 గజాలు ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. హౌస్ కాస్ట్ వచ్చి 68 లక్షలు చెబుతున్నారు. రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. 100% వాస్తు కలిగిన ఈ యొక్క ఇండిపెండెంట్ హౌస్ తక్షణమే గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. మెయిన్ రోడ్డు కూడా వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది. ప్లస్ మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. ఈ యొక్క హౌస్ చుట్టుపక్కల కూడా అన్ని ఇండిపెండెంట్ హౌస్లు కానీ అపార్ట్మెంట్లు కానీ కలవండి. హౌస్ కాస్ట్ వచ్చి 68 లక్షలు. ఈ యొక్క హౌస్ గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాము. నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలియపరచవచ్చును. గుంటూరు ఆర్టీసీ కాలనీ దగ్గరలో వస్తుంది ఈ యొక్క హౌస్ లొకేషన్ వచ్చి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anil Properties, Guntur. Thank you.